ఏడాదిలో ఇచ్చిన హామీలతో పాటు చెప్పనివి ఎన్నో చేశామని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే కొత్త ఆర్వోఆర్ చట్టం వస్తుందన్న ఆయన జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేసే ఆలోచన లేదని మంత్రి స్పష్టం చేశారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్న ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు ఎలా నిర్మిస్తుంది? మధ్యతరగతి ప్రజల కోసం ఇళ్ల ప్రణాళికలు ఏమిటి? భూముల ధరల సవరణ ఎలా చేస్తారు? తదితర అంశాలపై ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ETV ముఖాముఖిలో వెల్లడించారు. అదానీని హోటళ్లలో కలిసింది నిజమేనా? అమృత్ టెండర్లలో అక్రమాలు, భూ కేటాయింపుల్లో బంధుప్రీతి ఆరోపణలు వంటి అనేక కీలక అంశాలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా ప్రతినిధి నాగేశ్వరాచారితో పంచుకున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఏర్పడి ఏడాది పూర్తయింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తుంది. ఈ ఏడాదిలో సాధించిన విజయాలేంటి, భవిష్యత్ ప్రణాళికలేంటి అనే విషయాలపైన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మంత్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏడాదిలో మీదైన మార్కెట్
ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ గడిచిన సంవత్సరంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పైచిలుకు అప్పులు పాలు చేసిన, ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గడిచిన ఈ సంవత్సరం పయనించింది. ఆర్థిక పరిస్థితులు సహకరించని కారణంగా కొన్ని చెయ్యని మాట కూడా నిజం.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా చెప్పారు. ముఖ్యంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ రైతు భరోసా వంటి కీలక హామీలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దానిపైన ఎలా చెప్తారు?
పోయిన డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత రాష్ట్ర అప్పు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లుంది. ఈనాడు తెలంగాణ ప్రజలు కూడా గమనించాల్సింది ఒకటి ఉంది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి నెల గత ప్రభుత్వం చేసిన అప్పులో అసలు మిత్తి కలిపి నెలకి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ ప్రభుత్వం కడుతుంది. రైతుని రాజు చేసే దాంట్లో భాగంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో రెండు లక్షల రూపాయల రుణము మాఫీ మన ప్రభుత్వం చేసిన మాట నిజం. ఒరేస్తే పండగ అనే విధంగా సన్న వడ్లు పండించిన రైతన్నలకి క్వింటాలకి ఐదు వందల రూపాయల మద్దతు ధరతో పాటు అదనంగా ఇస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొబైల్ యాప్ కూడా ఆవిష్కరించారు. ఈ అంటే ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్, ఈ యాప్లో మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా, గతంలో చేసుకున్న దరఖాస్తులను దీని ద్వారా సర్వే చేస్తారా, ఈ యాప్ ఏ విధంగా ప్రజలు ఏ విధంగా తీసుకోవాలి?
ఈ యాప్ ద్వారా అధికారులే మీ ఇంటి దగ్గరకు వస్తారు. ప్రతి గ్రామంలో ప్రతి వార్డు దగ్గర వార్డుకి వస్తారు, ప్రతి ఇంటికి వస్తారు. గతంలో ప్రజాపాలనలో ఎవరైతే అప్లికేషన్లు అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్న వారు ఇల్లు కావాలని వారు టిక్కు పెట్టారో, చెయ్యక మిస్ అయిన వాళ్ళున్నా కూడా అర్హులుంటే ఈ యాప్ ద్వారా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లు, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడత ఇస్తూ లబ్ధిదారులే ఇల్లు కట్టుకునే కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇల్లు సైజు నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఎవరైనా ఆర్థికంగా కొద్దో గొప్ప వారి స్తోమతను బట్టి ఈ నాలుగు వందల కంటే పైన కట్టి ఎక్కువ కట్టుకున్నా ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ ఇంట్లో చిన్న కిచెను, అదే రకంగా ఒక టాయిలెట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది? ఇంటి నిర్మాణాలు ముగ్గు వేసే రోజు ఎప్పుడు వస్తుంది?
రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో స్టార్ట్ అయింది. రాబోయే మూడు రోజులు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో పండగ వాతావరణంలో యావత్తు ప్రజలు, అధికారులు ఉన్నారు. డిసెంబర్ ట్వంటీ ఎయిత్ లోపు కొద్దిగా టౌన్లో లేట్ అవుతుంది. గ్రామాల గ్రామీణ ప్రాంతాల్లో చాలా అడ్వాన్స్గా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. భవిష్యత్తులో ఏదైతే విడతల వారీగా నిరంతరము ఈ కార్యక్రమం చేస్తామని చెప్పామో, ఫస్ట్ ఫేజ్లో ఈ నాలుగున్నర లక్షల మందికి ఇస్తాము, మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ కొన్ని లక్షలు ఇస్తాము. ఇది నిరంతరము జరిగేటప్పుడు పూర్ ఆఫ్ the poor పీపుల్ని ప్రయారిటీలో ఇచ్చుకుంటా నిజమైన వికలాంగులు ఉన్న దగ్గర, నిజమైన వితంతువులు ఉన్న దగ్గర ప్రయారిటీలో వారిని కూడా యాడ్ చేసుకుంటూ ఈ యాప్లో క్రోడీకరించుకొని వివరాలను బట్టి అవి కూడా ఇవ్వటం కోసమే ఈ యాప్ యొక్క ప్రధానమైన ఉద్దేశం.
ఇంత భారీ ప్రాజెక్ట్, ఇన్ని లక్షల మందికి లక్షల రూపాయలు ఇవ్వాలంటే మన నిధులు ఎలా?
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల సంఖ్య ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేలు. ఏ ఊరు పైన మారుమూల చెంచుల ప్రాంతంలోకి వెళ్ళినా దేవాలయం ఉందో లేదో తెలియదు కానీ ఆ ఊళ్ళో తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళు కనిపిస్తుంటాయి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆనాటి ప్రభుత్వం కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్నయ్యా అంటే ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి టెండర్ పిలిచారు. అరవై మూడు వేల ఇళ్లు పూర్తి చేశారు. ఆ ఇచ్చిన అరవై మూడు వేలు ఇల్లు కూడా అందుట్లో సగం మంది ఆనాడు పింక్ కలర్ షర్టు తొడుక్కున్న వాళ్ళకే ఇచ్చారు. ఆ అసంపూర్తిగా పూర్తి చేసిన ఇల్లు కంప్లీట్ చేస్తాం. గృహజ్యోతి అనే కార్యక్రమాన్ని పేరు పెట్టి ఆనాటి ప్రభుత్వం నాలుగు లక్షల ఇల్లు ఇస్తామని చెప్పి జీవో రిలీజ్ చేస్తే పేద ప్రజలు నమ్మి ఎవరైతే అర్హులైన వాళ్ళు మొదలు పెట్టారో వాళ్ళను కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లలో వర్తింప చేస్తాం. ఇక్కడ భేషజాలకు పోం, పేదోడికి అండగా ఉంటాం. పేదోడనే టైటిల్ చూసి ఇల్లిస్తామే తప్ప నీది ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అని కూడా అడగమని చెప్తున్నాను.
మధ్యతరగతి వారి కోసం కూడా గృహ నిర్మాణ ప్రాజెక్టు పెట్టే ప్రణాళిక ఉన్నట్టుగా చెప్తూ మీరు చెప్తూ అది ఆ ప్రణాళిక ఏంటి, అది ఎప్పటిలోగా కార్యరూపం దాల్చే అవకాశం?
ఎస్, జిహెచ్ఎంసికి పరిధిలోని ఓఆర్ఆర్కి అవుటర్ సైడు, ఏదైతే కొత్తగా నిర్మిస్తున్న త్రిబుల్ ఆర్కి ఇన్నర్ సైడులో ఇప్పటికే మూడు ప్రాంతాలు ఐడెంటిఫై చేయటం జరిగింది. ప్రతి ప్రాంతంలో వంద ఎకరాలలో ఎఫర్టెడ్ హౌజింగ్ స్కీమ్ని మధ్య తరగతి వాళ్ళకి కూడా జీవితకాల కలను నెరవేర్చటం కోసం ఆ స్కీమ్ను కూడా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అంటే మార్చి తర్వాత వాటికి కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది.
ధరణి తీసి బంగాళాఖాతంలో వేస్తా అన్నారు, భూమాత పోర్టల్ తీసుకొస్తామన్నారు, ఏడాది అయిపోయింది. ఆ ప్రక్రియ ఇంకా ఎందుకు కార్యరూపం దాల్చట్లేదు?
ధరణిని బంగాళాఖాతంలో వేస్తానన్న మాట వాస్తవం. ఆ దిశలోనే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పయనిస్తుంది కూడా. ధరణితో పాటు రెండు వేల ఇరవై చట్టం ఆర్ఓఆర్ చట్టంలో ఆ చట్టాన్ని కూడా దేశానికి ఒక రోల్ మోడల్ అయిన ఇరవై ఇరవై నాలుగు చట్టాన్ని తేవాలని అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టాం. గత అసెంబ్లీలో డిబేట్ చేసి ఈ చట్టాన్ని పబ్లిక్ డొమైన్లో ఉంచాం. ప్రజలు ఇచ్చిన సూచనలు, సలహాలు, మేధావులు, ఎక్స్పర్ట్స్, గత ప్రభుత్వ పెద్దలు వారు ఇచ్చే సూచనల్లో మంచి వాటిని కూడా సేకరించి రెండు వేల ఇరవై నాలుగు చట్టం డ్రాఫ్ట్ తయారైంది. ఈ అసెంబ్లీలో ఆ చట్టాన్ని పెడుతున్నాం. ధరణి పోర్టల్ని పూర్తిగా మంచి అంశాల నుంచి పూర్తిగా ప్రక్షాళన చేసి రాష్ట్రంలో ఉండే రెండున్నర కోట్ల ఎకరాలు ఆస్తులున్న ఆసాములకి పూర్తి భరోసా, భద్రత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం కల్పిస్తుంది.
అదే ధరణి ద్వారా గతంలో అనేక అక్రమాలు జరిగాయి, చాలా ఎకరాలు అన్యాక్రాంతమైంది, దానిలో ఒక స్కామ్ జరిగిందన్నారు, వాటిని బయట పెడతా అన్నారు, అది కూడా ఇంకా జరగలేదు.
ఇక్కడ రెండు రకాలుగా స్కామ్ జరిగిన మాట వాస్తవం. పేదవాడి భూమిని, ప్రభుత్వ భూమిని ఎలా కొట్టేయాలి అనే కాన్సెప్ట్ లో వెపన్ లాగా ప్రభుత్వం వాడుకున్న మాట నిజం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యం ఆనాడు రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నదో దానికి సంబంధించిన ప్రొహిబిటెడ్ లిస్టు అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, అది రెవెన్యూ ఆస్తులు కావచ్చు, ఫారెస్ట్ భూములు కావచ్చు, దేవాదాయ భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర భూములు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో దానికి సంబంధించిన పూర్తి రికార్డు సబ్ రిజిస్ట్రార్స్ దగ్గర ఉన్నది. ఏ భూములైతే ప్రభుత్వ ఆస్తులు, పేదోడు ఆస్తులు ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టిందో, ప్రైమ్ ఏరియాలో వాళ్ళ తొత్తులకు రిజిస్ట్రేషన్ చేశారో వీటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసి పేదవాడి ఆస్తిని తిరిగి ప్రభుత్వం తీసుకొని అది పేదవాడికి చెందే విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది.
గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తామన్నారు, గ్రామానికో రెవెన్యూ అధికారి అన్నారు, ఆ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
ఈ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని టోటల్గా అర్ధరాత్రి ఒక కలమ పోటుతో ఆ వ్యవస్థని రద్దు చేసి ఆ వ్యవస్థల్ని ఇంకా వ్యవస్థ స్థానంలో ఏ ఒక్కరిని నియమించలే. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో రెవెన్యూ గ్రామాల ప్రాంతంలో ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో, ఎప్పుడైనా విపత్తు జరిగితే ప్రజలకి కష్టం వస్తే ఆ కష్టాన్ని ప్రభుత్వానికి ప్రజలకి కనెక్టివిటీ ఉన్న ఈ రెవెన్యూ వ్యవస్థ అవసరము అని దీన్ని ప్రక్షాళన చేసి దాంట్లో భాగంగా ఈ రెవెన్యూ వ్యవస్థలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని ఈ ప్రభుత్వం నియమించాలని నిర్ణయించడం జరిగింది. ఇది సంక్రాంతి లోపులోనే తప్పకుండా ఏర్పాటు చేస్తుంది.
జిల్లాల పునర్వ్యవస్థీకరణ మళ్ళీ చేసే ఆలోచన ఉందా? దానికి సంబంధించి ఏం ఆలోచన?
ఇప్పటికిప్పుడైతే అటువంటి నిర్ణయం ఏమీ తీసుకోవటం లేదు. తప్పకుండా తీసుకోవాలి అనే ఆలోచన కూడా లేదు.
భూముల రిజిస్ట్రేషన్ల ధరల ధరల సవరించేందుకు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వాటికి సంబంధించి కొంత ఎక్సర్సైజ్ జరిగింది, తర్వాత ఆగిపోయింది.
రెండు సంస్థలతో, ఒకటి మా డిపార్ట్మెంట్తో, రెండవది థర్డ్ పార్టీతో, రెండు సంస్థలతో సైంటిఫిక్గా అంతా సర్వే చేసి పెట్టాం. షార్ట్లీ దాని మీద నిర్ణయం అయితే ఉంటుంది.
ఒక ఇటీవల వరదలు వచ్చినప్పుడు కమ్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో కూడా చాలా ఇబ్బంది జరిగింది. ఇటీవల భూకంపాలు లాంటివి కూడా వస్తుంది. ఈ సందర్భాల్లో మనకు విపత్తు నిర్వహణలో ఒక లోపం ఉంది, సిస్టంలో ఇంకా కొంత వీక్ ఉందనేది చాలా స్పష్టంగా కనిపించింది. మీరు కూడా చాలా సందర్భాల్లో దాన్ని పటిష్టం చేస్తామన్నారు. అంటే ఏం చేయబోతున్నారు?
విపత్తు అంటేనే అది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేది. దానికి మెంటల్గా, ఫిజికల్గా, సైంటిఫిక్గా ఇప్పుడున్న టెక్నాలజీని వాడాల్సిన అవసరం అన్ని ప్రభుత్వాలకు ఉంది. దాంతోపాటు ఇందిరమ్మ రాజ్యంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మా మీద ఉంది. ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్, ఇతరత్ర టీమును కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశలోనే తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో సఫిషియెంట్గా ప్లాన్ ఈ ప్రభుత్వం చేస్తుంది.
తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు సిద్ధమైంది. ఉద్యమ సమయం నుంచి తెలంగాణ తల్లి ఒక రూపం ఉంది, దాన్ని ఎందుకు మార్చాలనుకుంటున్నారు? ఇప్పుడు దానిలో ఏ అంశాలను పరిగణలో తీసుకొని కొత్త రూపాన్ని సిద్ధం చేశారు?
పాత రూపం కొత్త రూపం అనే డెఫినేషన్ని, పాత రూపానికి డెఫినేషన్ ఏంటంటే కేసీఆర్ గారు వారి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, వారి భవిష్యత్తు తరాలని దృష్టిలో పెట్టుకొని ఈ తెలంగాణ తల్లి విగ్రహాలు కానీ, తెలంగాణ సాంగ్ కానీ, యాస కానీ, భాష కానీ వారు తయారు చేసిన కృత్రిమమైన ఆర్టిఫిషియల్ తయారు చేసిన అంశం. ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మంత్రులుగానో లేకుంటే మా ఎమ్మెల్యేలో మా స్వార్థం లేదు. నిజంగా తెలంగాణ తల్లి అంటే ఎట్లుంటది, తెలంగాణ సాంగ్ అంటే ఎట్లా ఉంటుంది, తెలంగాణ ప్రజలకు ఏది అవసరమో అది చేయాలని మేము చూస్తున్నాం తప్ప వారిలాగా నిజ ఏది నవాబు గారి లాగానో దొరల్లాగనో ఈ ప్రభుత్వం చేయాలనో చేసే ఆలోచన కానీ లేదు.
అదానీ పైన విమర్శలు రాగానే అదానీ ఫౌండేషన్ ఇచ్చినటువంటి ఆ విరాళాన్ని కూడా వెనక్కి ఇచ్చారు. ఇక నుంచి కూడా అదానికి సంబంధించి ప్రభుత్వ వైఖరి అదే విధంగా ఉంటుందా?
అసలు కన్ఫ్యూజన్ ఎందుకుందండి? మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. గడుస్తున్న పార్లమెంటు సమావేశాల్లో మా నాయకుడి యొక్క నడవడిక మీరు స్పష్టంగా చూస్తున్నారు. భవిష్యత్తులో కూడా అదే రకంగా ఉంటుంది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో అదానీ గారి మీద చాలా క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ కన్ఫ్యూజన్ ఏమీ లేనే లేదు.
ఓకే, అంటే అదానికి సంబంధించి మీ పైన కూడా ఒక వ్యక్తిగత విమర్శలు వచ్చాయి. ఈడీ కేసులు తప్పించుకోవడం కోసం మీరు అదానిని ఒక హోటల్లో కలిశారని రకరకాల ప్రచారం, ఆరోపణలు జరిగాయి. అసలు ఏం జరిగింది?
పచ్చకామర్లు వచ్చినోడికి దేశమంతా పచ్చగా కనపడద్దని వారు ఏదైతే వారు రాజులు రాజులుగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు అనుకొని పరిపాలించేటప్పుడు ఏ రకమైన స్వార్థపూరితమైన నిర్ణయాలు కార్యక్రమాలు చేపట్టి అర్ధరాత్రి రహస్య ఒప్పందాలు మీటింగులు ఉన్నాయో అదే పోకడలో మేము కూడా ఉన్నామనుకుంటున్నారు. అది వారి అవివేకం, తెలివి తక్కువతనం. ఏదైతే అదానీ శ్రీనివాసరెడ్డి కాళ్ళు పట్టుకున్నాడనో పట్టుకుంటాడ పట్టుకున్నాడని అనేక వేదికల మీద పదే పదే మాట్లాడారు. అది వారి సంస్కారానికి వదిలేస్తున్నా. నాకు జన్మనిచ్చిన నా తండ్రి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత నేను ఒక్కళ్ళ కాళ్లే పట్టుకున్నా, అది మీ నాయన కాళ్ళు పట్టుకున్నా. ఎందుకంటే అది చాటుకు పట్టుకోలే, వేలాది మంది ప్రజలు చూస్తుండగా పట్టుకున్నా, తండ్రితో సమానులని భావించి నమ్మి పట్టుకున్నా. పక్కన నువ్వు మీరు కూడా ఉన్నారు ఆనాడు. పట్టుకున్న వ్యక్తిని కండవ కప్పి ఆ కండవని తడి బట్టలా మార్చి గొంతు కోసేసి నాకు ఐదు సంవత్సరాల రాజకీయ జీవితాన్ని అనగదొక్కిన వ్యక్తులు మీరు. వ్యక్తి గురించి, వ్యక్తిత్వాల గురించి, వ్యక్తి స్వభావం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుంది అని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నా.
అంటే మీరు ఇటీవల బాంబు పేలుతుందన్నారు, ఆటం బాంబు అన్నారు. ఆ బాంబు పేలిందా? ఎప్పుడు పేలుతుంది? ఎలా పేలుతుంది?
బాంబు పేలటం అంటే ఏ వ్యక్తులనో ఏ వ్యక్తినో ఇబ్బంది పెట్టాలనో, కక్షపూరితంగా నిర్ణయాలు తీసుకోవాలనో, మాకు తోచింది మేము రాచరిక పాలన వారి మీద రుద్దాలనో, ఫిజికల్గానో వారిని అటాక్ చేయాలనో, జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టాలనో ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు. బాంబు అంటే అదే అని అనుకుంటే వారి అవివేకం. వారి స్వార్థం కోసం, వారి బ్యాంకు బ్యాలెన్సులు పెంచుకోవడం కోసం, వారి ఆస్తులు విదేశాల్లో పెంచుకోవటం కోసం ఈ రేసు కారులు లాంటి ఒప్పందాలు కానీ, ఫోన్ ట్యాప్ చేసి ఫోన్ ట్యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు బెనిఫిట్ పొందటం కోసం కానీ, నామినల్ రేట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ, లక్షలాది పేదవాడి తెలంగాణ ప్రజల సొమ్ముని కొల్లగొట్టడానికి నిర్మించిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కూలిపోతే దాని మీద విచారణ కావాలని వారే అడిగితే విచారణ సంస్థలు ఇచ్చే రిపోర్టులు, రాబోతున్న రిపోర్టుల ఆధారంగా తీసుకోబోయే చర్యలు కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఇగో నా నెత్తి మీద ఉన్న ఎంట్రుకలన్నీ అన్ని అంశాలు ఉన్నాయి. వీటన్నీ వస్తున్నాయని ముందుకు ముందే బ్యాగ్ సర్దుకొని నేను రెడీగా ఉన్నాను, జైలుకు పోతున్నానని నిద్రలో పోని రాత్రులు గడుపుతూ భయభ్రాంతుల నుంచి తప్పించుకోవటం కోసం అర్ధరాత్రి కేంద్ర ప్రభుత్వంలోని వన్ టూ త్రీ వ్యక్తులని అంటకాగి అక్కడికి పోయి ఆ కేసుల నుంచి తప్పించుకోవటానికి పడుతున్న తాపత్రయమే, సారాంశమే ఈ బాంబులు. ఇంకా కనిపించటం లేదా బాంబులంటే?
ముఖ్యంగా అమృత్ టెండర్స్ కానీ, అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించి కానీ భూ కేటాయింపుల్లో బంధుప్రీతి కనిపిస్తుందనే విమర్శలు కూడా చేస్తున్నారు.
ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అవినీతి అమృత టెండర్లో అవినీతి జరిగింది అంటాడు. ఎక్కడ జరిగింది అసలు, అది ఎక్కడ శాంక్షన్ ఉందో చూపివను, దానికి సమాధానం లేదు. పడికట్టు పదాలతో మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనే విధంగా జరిగిన అభివృద్ధిని పక్కన పెట్టాలి అని, మళ్ళీ పదవిలో ఎక్కాలి అని ఉవ్విళ్ళూరుతూ అనేక అసత్య ఆరోపణలు చేస్తూ ఏదైతే ఈనాడు వీళ్ళు నడుస్తున్నారో తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. తగు టైంలో తగు సమాధానం తప్పకుండా చెప్పే ఇప్పటికే చెప్పారు, మళ్ళీ చెప్తారు.
ఏడాది అవుతుంది, ఇంకా మంత్రివర్గ విస్తరణ కూడా ఇంకా పూర్తి కాలేదు.
ప్రభుత్వానికి పార్టీకి డెఫినెట్గా సమన్వయం ఉంటుంది, ఉన్నది, ఉండబోతుంది, దాంట్లో కన్ఫ్యూజన్ లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయ పార్టీ, అన్నీ క్రోడీకరించుకొని చేస్తుంది ఏది చేసినా.
ప్రభుత్వంలో నెంబర్పై చర్చ జరుగుతుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నెంబర్ టూనా త్రీనా, నెంబర్ ఎంత?
ప్రభుత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నెంబరు నెంబర్ లెవెన్.
ఈ ఏడాది పూర్తయింది, మిగతా నాలుగేళ్ళు మీ రోడ్ మ్యాప్ ఏంటి?
ఎటువంటి ప్రభుత్వం కావాలని తెలంగాణ ప్రజలందరూ సంవత్సరం క్రితం తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. మీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఎప్పటికీ వమ్ము చేయదని, ఇచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా మీ గుమ్మానికి ఇందిరమ్మ ప్రభుత్వంలో చేరుస్తామని, మంచిని చెడుగా చిత్రీకరిస్తూ అధికారం కోసం అధికారం వస్తుందని పగటి కలలకంటూ పగటి వేషాలతో మీ దగ్గరకు వస్తున్నారో అది నమ్మొద్దని, రైతుని రాజు చేస్తదని, ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ తమ్ముళ్లకు టీఎస్పీఎస్సిని ప్రక్షాళన చేసి యాభై ఐదు వేల ఆరు వందల ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం లేదు. నాలుగు వేల కోట్ల రూపాయల పైగా బస్సు ఛార్జీలు ప్రభుత్వమే బరాయించే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేసిన ఈ ప్రభుత్వాన్ని స్కూళ్ళన్నీ మౌలిక వసతులు కల్పించి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మూడు వేల మంది పిల్లలు తగ్గకుండా ఉండే విధంగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే స్కీముని మొదలుపెట్టి మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీ అండదండలతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాబోయే సంవత్సరాల్లో మీకు అండదండలుగా ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి గారు, ఈ క్యాబినెట్ మీకు అండదండలుగా ఉంటుంది. సంవత్సరం క్రితం ఏ రకమైన ప్రేమ అభిమానాలు ఉంచారో రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంచే విధంగా మేము నడుచుకుంటామని తెలుపుతూ, ప్రతిపక్షాలు కాకి గోలని నమ్మొద్దు, నిజాలు నమ్మవని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, all the best.
Thank you అన్న.
ఇది ఏడాది పాలనలో సాధించిన విజయాలు, అదేవిధంగా భవిష్యత్ ప్రణాళికలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన విషయాలు. కెమెరామెన్ నవీన్తో నగేష్ చారి, ETV న్యూస్, హైదరాబాద్.